హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత బావకి బావమర్దికి తిండి పోటీ జరగబోతా ఉన్నది. మరి మా అన్నయ్య గెలుస్తాడా?
తింటాను. బావకి బామ్మారిది కంటే నేను బావా, వీడు మా బామ్మారిది.
బావమర్ది కొత్త పరిచయం అవసరం లేదు, మనం అందరికి తెలిసిందే కదా. అయితే ఇక్కడ వచ్చేసి అఫ్గాని స్పెషల్ మండి అట. ఎప్పుడైనా ఫ్రై మండి తింటా ఉంటాం కదా, ఈ ఆఫ్ఘనీ ఏదో జ్యూసీ మండి, ఆ జ్యూసీ మండి చూడండి స్పైసీగా కారంగా కనబడకుండా బాగా సాఫ్ట్ మసాలాలాగా కనబడతా ఉంది.
ఏదో పెరుగు పోసి తిన్నట్టు, పెరుగు పోసినట్టు కనబడుతుంది.
ఏదో స్పెషల్గా అయితే ఇచ్చిర్రు అనమాట. ఎన్ని గ్రాములు ఉంది బాబా?
750 గ్రాములు, 750 గ్రాములు ఇది రైస్ ఇచ్చిళ్ళు.
చికెన్ వచ్చేసి చికెన్ పెట్టేసుకున్నా.
చికెన్ హాఫ్ హాఫ్ కేజీ, కానీ వీనికి తక్కువ వచ్చింది, నాకు ఎక్కువ వచ్చింది.
ఇక తినుతి నీకోసం అని ఎక్కువ ఇప్పించిన, త్యాగం చేసిన నేను.
త్యాగమూర్తుడయ్యా వీడు.
ఈ మండికి వచ్చేసి ఇంకో ఇట్లా కిస్మిస్లు అవన్నీ వచ్చినాయి, క్యారెట్ కీరా దోశ వచ్చింది, మయోనసస్.
క్యారెట్, కొత్తిమీర, బాస్మతి రైసు, ఇలా మసాలాలు, ఇంత కారం.
బాస్మతి రైస్ దీనిలో ఇది మసాలాలు వేసిళ్ళు.
నేనేదో చెప్దామంటే మీరు మొత్తం నూనె ఉప్పు పసుపు కారం చెప్పేటట్టున్నారు. అయితే ఇక మైనస్ సాస్ వచ్చింది, ఏదో కారం సాస్ కూడా వచ్చింది, ఇదేదో వెరైటీగా ఇంకో సాస్ కూడా వచ్చింది.
నూనె
అసలు మేమే వెరైటీలు తినాలనుకుంటామంటే మాకు ఇంకా వెరైటీగా తయారు చేసి ఇస్తారు మంచిగానే.
ఇది నిజంగానే వెరైటీ ఉన్నది.
అవును
అదేదో వెరైటీగా ఉన్నది. మరి అది టమాటా సాసా? టమాటా సాస్ కావచ్చు.
కావచ్చు.
సూప్ ఒకటి ఇచ్చారు, మైనస్ కూడా ఒకటి ఇచ్చారు. లాస్ట్కు అరటి పండు తినాలన్నమాట. మరి ఈ బావ బావ మర్దుల తిండి పోటీలో ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము. మేమిద్దరం వెనకాల చూస్తా ఉన్నాం.
ఈ డిఫరెంట్ మండి నాకైతే కోడి దాకా తింటానా మరి ఇప్పుడే?
మరి
అరే షాడీ ముందు తినద్దు, అది తొండ అవుతుంది.
అట్లా ఉంటుందా?
ఓకేనా?
బావకు ముందు చెప్పన్నట్టు అన్నయ్య, మర్యాద మర్యాద ఉంటది కదా, తీసుకుంటానా అని
తీసుకుంటానా?
తీసుకో కాగు.
నిర్మమాటంగా చెప్తాడు అన్నట్టు, అట్లా తీసుకోకు వద్దు ఆగు అని. ఎందుకంటే ముందు నేనే తీసుకోవాలి, పోటీలో నేనే గెలవాలి అన్నట్టు.
ఇక నిర్మమాట అని అంటాడు, కానీ ఇక డైరెక్ట్ అంటాడు. కానీ
నెక్స్ట్ ముందు ముందు ఉంది టోర్నమెంట్ ఉంది. మళ్ళా లాస్ట్ టైం లాగా ఒక టోర్నమెంట్ పెట్టాలనుకుంటున్నాం. అయితే వీడు ఏమన్నా అంటే ఖచ్చితంగా నేనే గెలుస్తూ నన్ను అంత ఆగమని చేసిళ్ళు అని చెప్పి బరబరే కదే
అవును బరాబరే.
అయితే
అన్నాడు. అయితే చెల్లె కూడా నేనే గెలిచేదాన్ని అని చెప్పి చెల్లి అంటుంది. అంటే నేను ఎట్లా గెలిచినా, నేను గెలిచిన మీద ఏం లేదు, వర్షి నేను గెలుస్తా అంటుంది, చెల్లె నేను గెలుస్తా అంటుంది, రాజేష్ గారు నేను గెలుస్తా అంటాడు.
నేనైతే ఇంకో అక్కడ దగ్గర దాకా పోయి మరి ఓడిపోవాల్సి వచ్చింది బావ మీద.
నేను కూడా కొంచెం దగ్గర హాఫ్ కిలోమీటర్
అసలు ఎట్లయినా నేనే గెలుస్తా.
Half kilometre.
Next తిండి పోటీ కూడా అట్నే ఉంటది. ఇప్పుడు నార్మల్ గా అంటే షాంపుల్ తిండి పోటీ అన్నట్టు దీంట్లో
జస్ట్ రీఎంట్రీ అన్నట్టు.
Just trials.
Trials trials ఇలా ఇలా ఓడిపోయినా గెలిచినా పెద్ద.
Okay, నాకు చూడండి ఇక్కడ, నాకు చూడండి ఎంత చికెన్ పెట్టిల్లో, మొత్తం ఒక సగం కోడి ఇటే పెట్టిల్లు. అయినా సరే నేను
ఏదో స్పెషల్ మసాలాలు అయితే వేసిర్రు మంచిగా.
నర్వస్ అయితే లేను, నేను తింటా. అది అది ధైర్యం.
ఇది కోడి, కోడి తొడ, కోడి మెడ, కోడి అది, కోడి ఇది, కోడి అన్ని ఇగో అన్నీ ఉన్నాయి ఇలా.
దాని మీద ఎంత మసాలాలు.
గన్నేడుండే కదా గిట్ట తున్నది అది ఏమో పట్టు.
అన్నీ ఉన్నాయి అలా.
ఇక తిందాం, ఓకేనా?
రెడీ?
తిందామా మరి?
ఇక మండి ప్లేట్లే తీసుకొచ్చినాం, స్టీల్ ప్లేట్లు మంచిగా ఉన్నాయి.
అంటే వాళ్ళే కాదు, మేమే కొనుక్కున్నాం.
అడికెళ్ళి ఎత్తుకొద్దాం అనుకున్నాం కానీ దొరికిపోతాం అనుకున్నాం. వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ అయ్యే ఉంటారు ఎవరైనా.
సూప్ ఎక్కువ లేదా అక్క? సూప్ ఎక్కువ లేదా? ఇంకొంచెం
ఇంకొంచెం ఉంది అన్నయ్య, నువ్వు అయితే తిను.
1 2 3
తీసుకుంటానా బా?
స్టార్ట్.
ఆహా, తీసుకుంటానా బా?
తీసుకో, స్టార్ట్.
అట్లనే ఆపేయాలి, ఆపేసి నువ్వు తింటూనే ఉండాలి అన్నయ్య. ఇక
అప్పుడు అన్నయ్య ప్లేట్లో మూతి పెట్టి తింటాడు.
మమత నువ్వేమనుకుంటున్నావురా మరి? సైలెంట్గా ఉన్నావు, ఎవరు గెలుస్తారు అనుకుంటాను?
అన్నయ్య బకాసురుడు.
అన్నయ్య బకాసురుడు అని చెప్తాను, కాకపోతే అన్నయ్యనే గెలవాలని.
చాలా రోజుల గ్యాప్ తర్వాత ఫస్ట్ మళ్ళా.
ఆ! మళ్ళీ నాన్ వెజ్ స్టార్ట్ చేయడం కదా!
మళ్ళీ అన్నయ్య దిక్కే ఉన్నాం అని చెప్పి ఇంటి పైన తిడతాడు. ఇంకో విషయం ఏంటంటే అది చెప్పవచ్చు, వీడు ఇంట్లో బట్టి
నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను. అయితే రాజేష్ అన్నయ్య స్వామి మాల వేయడం జరిగింది.
ఆగు, నువ్వు ఆగు, నేను వింటానా? ఒక్క నిమిషం, నేను వింటానా బావా?
లేదు అరే గిట్ల ఉండద్దు, అమ్మో
అంజన్న స్వామి
హ్మ్.
నువ్వు చెప్తలేవు కదా అక్క.
అని చెప్తాను. అంజన్న స్వామి మాల వేయడం జరిగింది.
అరే గిట్ల తొండి అవుతుంది.
అయితే 41 డేస్ ఒక్క పూట తినడం, నాన్ వెజ్ ఏం తినకపోవడం అట్లాంటిది ఉంటుంది కదా, అట్లా మాల వేసుకోవడం జరిగింది. మాల వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ టైం నాన్ వెజ్ తినబోతా ఉన్నాడు అనమాట అన్నయ్య. తింటాడు. చికెన్ అయిపోవాలి, రైస్ అయిపోవాలి, అరటి పండు అయిపోవాలి.
బనానా. వాటర్ కూడా అయిపోవాలి.
ఇక ఇల్లు అయిపోయింది, ట్విస్టులు పెట్టలు మీరు. ఇక వాటర్ కూడా అయిపోద్దా?
ట్విస్ట్ ఏం లేదు మరి, తిండి పోట్లలో కొత్త ఏం కాదు కదా, అంటే అన్నీ అయిపోవాలి కళ్ళ ముందు కనిపించేటి. ఒక సూపులు సాసులు అవి కొంచెం కారం ఉంటాయి కాబట్టి. అనేది ఒక పీస్ కంప్లీట్ అయిపోయింది. బావా ఏమైంది నీ పీసు? వీళ్ళ వెనకాల నుంచి మేము తొంగి తొంగి చూస్తాను, తొంగి తొంగి చూస్తాను, మాకేం కనబడతలేదు. మొత్తం ప్రపంచం బావా అసలే కనబడతలేదు నాకే.
ఏ నన్ను ఆపకు, వాడు అంత ఆగమని చేస్తాను.
అయ్యో ఏమైంది బావా?
వాడి తక్కువ చికెన్ పెట్టిన నాకు
నువ్వే ఎంతైనా తినగలుగుతా, నేను ఎంతైనా తింటారన్నావు కదా, నువ్వు చూసుకొని బరిలోకి దిగుతావు కదా.
ఏదో ఒకటి అన్నందుకు అంత ఆగమని చేస్తాను.
అన్నయ్య కమాన్.
మొత్తం అయిపోవాలి.
బాబా ఏమైంది ఈరోజు? అన్నయ్య అంటే చాలా రోజుల తర్వాత తింటాను, అయినా అసలైతే ఫాస్ట్ తింటాను. చాలా రోజుల తర్వాత అంటే ఆ ఇష్టం కూడా వేరే ఉంటుంది. కానీ తినక తినక తింటే ఇష్టంగా మంచిగా తినబుద్ధి అవుతుంది.
చాలా చాలా వాటర్ తాగకు బాగా.
అబ్బో ఇక్కడ మమత సపోర్ట్, వాటర్ బాగా తాగితే మళ్ళా ఫుడ్ పట్టదని చాలా చాలా అంటాంది. బావా నువ్వు వాటర్ తాగుతాను, మా నేను తింటాను, నాకేం కనబడతలేదు కానీ టక్ టక్ కానీ మరి నా సపోర్ట్ నీకే.
చికెన్ అయిపోలే.
ఓ దేవుడా
అయిపోయింది.
చికెన్ ఉన్నది ఇంకా.
ఇంకో అయిపోయింది.
కానీ కానీ డైవర్ట్ చేస్తాను, కానీ
బాబా బా ఫాస్ట్ కానీ బాబా, ఏమైంది బాబా నీకు?
డైవర్ట్ చేస్తాను. అన్నయ్య అంత ఉన్నది పీసు.
ఇంకో
ఏదో అయిపోయింది.
అయ్యో
బనానా సగం కింద పడ్డది, అయినా కూడా నేను తిన్నా. అయినా ఇంకా సమో తెప్పించుకుంటానా.
ఇంకోటి ఇస్తారు, ఇంకోటి ఇస్తారు, ఇంకోటి ఇస్తారు, ఇంకోటి ఇస్తాను.
కానీ అయినా కూడా మా బావ గెలిపే, కానీ అయినా కూడా మా బావ గెలిపే నా గెలుపు.
అబ్బా తొక్క తోలు తీసి మరి, తోలు తీసి మరి ఇస్తుంది.
అయిపోయింది.
అసలు ఏం జరిగిందో కూడా అసలు అర్థమైతలేదు నాకైతే.
క్యారెట్ తినాలి, క్యారెట్ మొత్తం
ఏ క్యారెట్ మనం అనుకోలే, తింటా బట్ కానీ అనుకోలే.
తినాలి.
చాలా తర్వాత మళ్ళీ ఒక్కసారి గెలిచిన.
క్యారెట్లు నోట్లో పడేసుకో అయిపోతుంది.
బావ ఇంకా నేను బరానుందా? అయ్యో
మింగు మింగు నీళ్ళ
కొట్టేటట్టున్నది మమ్మతి ఇప్పుడు. గెలుపు దాకా చాయ్ ఓడిపోతావా అని కొట్టి ఆగా చేసేటట్టు.
అయిపోయింది.
మింగు.
నోరు చూపించానే తొందరగా.
ఓకే,
అయిపోయింది.
బావా ఏమైంది బావా? నా మీద అయితే టక్ టక్ మరి వెళ్తావు కాదు బావా.
ఎన్నో విన్నింగ్స్లలో గెలిచినావు నువ్వు, వాస్తవానికి ఎన్నోసార్లు గెలిచినావు.
జీవితంలో గెలిపోవటం అనేది సహజం.
మన ఒకసారి గడియారం పోటీ
కానీ మనకి అది చిన్న పీస్ వచ్చింది, పీసు చిన్నగా వచ్చింది కాబట్టి గెలిచిండు.
టోర్నమెంట్
వేసిన వాళ్ళే తప్పు నాది కాదు,
ఏమో లేదు
వేసిన వాళ్ళే తప్పు నాది కాదు.
అంటే షాపు అని అంటావా ఇప్పుడు?
షాప్ అతన్ని ఏమంటలేదు పాపం, ఆయన రూల్ ప్రకారం ఆయన వేయచ్చు, అది దీనిలో ఎక్కువ రైస్ ఎక్కువ రావచ్చు కదా అట్లా.
లేదు
సో ఇప్పుడు అట్లా అయిపోయింది. ఎన్నో గెలిచినావు కానీ ఒక్కటి ఓటమిని ఒప్పుకోను జరా, ఒప్పుకుంటే మాకు కూడా తృప్తి అనిపిస్తుంది అందరికీ.
లేదు, నేనే గెలిచిన.
ఇక్కడ ఉన్న వాళ్ళు 1 2 3 మేము ముగ్గురం అందరం సాటిస్ఫైడ్ అయిపోయి చాలా రోజుల తర్వాత కదా అక్క
అప్పుడెప్పుడో లాస్ట్. అవును అన్నయ్య అంటే ఎట్లా అంటే చాలా రోజుల తర్వాత తింటాను కాబట్టి ఇష్టంగా ఉన్నాడు అన్నట్టు, అందుకని అంత ఫాస్ట్గా తినగలిగిండు.
గట్లా.
అసలు ఇష్టమే లేదన్నాడు ఫస్ట్. మరి
అంటే
అవును నిజంగా వాస్తవం, ఇన్ని రోజుల తర్వాత నాకు కూడా తినాలని అనిపించలేదు. బట్ ఎందుకంటే మన ప్రేక్షకులు చాలామంది ఆ కొండగట్టుకి అక్కడ వెళ్ళినప్పుడు ఏమైందనంటే చాలామంది అంటే అడుగుతాళ్ళు ఏమనంటే బాగానా అట్లా ఇట్లా అని అడుగుతాళ్ళు.
అవును.
అడుగుతా అంటే ఈ మధ్యలో కనబడతలేదు ఏంటంటే మళ్ళీ ఒకసారి ఒక వీడియో
అయితే మావాడు స్వామి మాల వేసుకోవడం జరిగింది, ఆంజనేయ మాల వేసుకోవడం జరిగింది, 41 రోజుల మాల వేసుకోవడం జరిగింది. ప్రతిసారి వేసుకుంటాడు అనమాట. 41 రోజులు ఇంకా అయ్యప్ప మాల కూడా 41 రోజులు వేసుకుంటాడు.
అందుకనే ఇన్ని రోజులు బట్టి కనవలేదు.
కనబడలేదు, గ్యాప్ వస్తుంది కదా అందుకని చెప్పి తినలేదు,
చిన్న గ్యాప్ మళ్ళీ కవర్ చేద్దాం.
చిటికలో వచ్చేసిండు, గెలిచిండు
గెలవలేదు. అయితే చిన్న పీసులు రావడం వల్ల కొంచెం గెలిచినట్టు చేసిండు.
ఇక అనుకోవాలి ఎవరైనా ఓటమి వాళ్ళు ఏదో ఒకటి అంటే, ఎందుకంటే నేను కూడా అన్నా చాలాసార్లు ఓడిపోయినా కాబట్టి నేను కూడా అన్నా.
చేసి. ఇదన్నమాట బావా బావమరుదుల తిండి పోటీలో బావ గెలుస్తాడని అనుకుంటే బావమరిది గెలిచిండు.
భావనే గెలుపు అని చెప్పాలి.
ఏ
బావమరిదికి ఇంత మర్యాద లేదు, ఏది లేదు అంటే మర్యాద లేనివాడు వీడు బావమరిదా?
మర్యాద ఉన్నా కదా అక్క, అందుకని ఫస్ట్ ఫస్ట్ బాగా తీసుకుంటానని చెప్పే తీసుకున్నా,
చెప్పే తీసుకున్నాడు కదా, తింటా అని చెప్పే తీసుకున్నాడు కదా.
మర్యాద ఉన్నోడే తిట్టుండాలి.
బాగా తీసుకుంటున్నా.
మళ్ళీ అయిపోయినాక
బావ గెలిపియాలి. ఇంకా అయిపోలే, ఇంకా అయిపోలే, నాది అయిపోయింది మొత్తం.
తీసుకుంటే దొరుకుతావు అన్నయ్య నువ్వు.
లేదు అయిపోయింది, అయిపోయింది మొత్తం, నాది ఏం లేదు, నీది మిగిలింది ఇప్పుడు తిన్నావు.
మళ్ళీ లేపిస్తాడు.
Hi friends,
Bye friends. వాడు పడేసిండు వాడు ప్లేటు.
bye friends.
పోయినది. ఓకే, టోర్నమెంట్ పెడదామన్నావు కదా,
నెక్స్ట్ టోర్నమెంట్ పెట్టుకొని కొంచెం అంటే గ్యాప్ వచ్చింది కదా, కొంచెం ఓ 2 డేస్ 3 డేస్ తర్వాత మళ్ళీ ఏంటి టోర్నమెంట్ మళ్ళీ సేమ్ స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్.
స్టార్ట్ అయ్యి మళ్ళీ సేమ్ అట్లనే
సరే చూద్దాం మరి ఏమేమి స్పెషల్స్ ఉంటాయి ఏందనేది.
స్పెషల్గా కొంచెం
ఇప్పుడైతే వీళ్ళిద్దరికి బావ బావమర్దులకి ఇద్దరికి తిండి పోటీలో
కానీ ఇట్లయితే తొండి పెట్టద్దు, ఎందుకంటే మనకి చిన్న పీస్ వచ్చింది, నాకు పెద్ద పీస్ వచ్చింది. వాస్తవానికి అన్నం జోకిళ్ళు కానీ పీసులు జోకలే, జోకిలే జోకలే.
ఓకే. అంటే నెక్స్ట్ సార్ నెక్స్ట్ జోక్కొని అట్లా సేమ్ యాస్టీజ్గా ఎంత ఉందో అంతే పెట్టుకొని చేద్దాం.
చెప్పు నువ్వు నిజం చెప్పు. ఇది మండి బిర్యానీ అన్నారు. మళ్ళీ మండి అంటే నేను మంచిగా నవలాలే నవలాలే మంచిగా తినాలి అని అనుకున్నా, కానీ వీడు జ్యూసీ మండి వీడు తెచ్చిండు.
ఇది జ్యూసీ మండి కదా, అది
కాదు, ఆఫ్ఘని మండి.
ఈ జ్యూసీ మండి గీసి మండి లద్దు, జ్యూసీ ఆఫ్ఘన్ మండి గిఫ్ఘన్ మండి తెచ్చిండు.
ఏదో
ఫస్ట్ నాతో ఏమన్నాడు, మండి అన్నాడు. మండి అన్నవాడు మంచిగా నవలి మింగచ్చు అని నేను అనుకున్నా. ఇది చూస్తున్న తర్వాత పెరిగేసి అంత అంత ఆగమని చేసేళ్ళు.
నాకు కూడా తెలియదు.
వీడు ఎక్కడ ఇష్టం వచ్చిన కాడ తెచ్చిండు.
నిజంగానే మస్తు వెరైటీగా ఉంది.
ఓకే, ఏ గెలిచినా కదా అయితే బాగానే ఉంటుంది అది.
ఏం బాగుంటుంది.
నెక్స్ట్
ఇంకోసారికి ఇట్లా ఎప్పుడు చేయకురా, ఇక వద్దు.
నీ గెలిచిన సరే అంటే నువ్వు ఓడిపోయినా కాబట్టి అన్నీ నా మీద వేయాల్సిందే అన్నట్టు.
ఇగో వీళ్ళ లొల్లి ఇప్పుడే కాదు,
ఇంకా నీకు ముక్క మిగిలింది కానీ నేను ఏమనలేను, ఎందుకంటే ఉన్నని బామ్మడి గారు గెలిచిన ఒకసారి ఉన్నని అనే ఉంటాను.
గిల్ల ముక్క
పోరా పోరా బతుకుపో.
ఇగో వీళ్ళ లొల్లి ఎప్పటికి ఉండేదే. ఇంకా బావ మరిది గెలవడంతో బావ కొంచెం డిసప్పాయింట్ అవుతా ఉన్నాడు.
ఎదురా నువ్వు నేను డిసప్పాయింట్ ఎప్పుడు లేదు, కానీ నేను డిసప్పాయింట్ ఎప్పుడు కాను.
కొంచెం కొంచెం ముందుంటే గెలుస్తాను అంటే పీసులు.
అంటే ఇప్పుడు ఎన్నుకున్నానా?
అక్క ఒకటి ఇప్పుడు గెలిపి ఓటమిల గురించి ఆ సోది నేను చెప్పగాని మా ఇద్దరి మధ్యలో గెలిపి ఓటమి లేంది
అవును అది ఏ ఇద్దరు గెలిచినావురా,
విజయం
అంతేనా కాదా?
ఓకేనా? నేనే గెలిచినా.
వెనకాల ఉన్న మేము పిచ్చోళ్ళమా?
అవును, ఈయన గెలుస్తావాళ్ళు నేను గెలిచినట్టే, నేను గెలుస్తావాళ్ళు ఆయన గెలిచినట్టే.
ఓకే ఓకే.
అవును
ఇప్పుడు నేను గెలిచి ఆయన గెలిపించిన, రేపు ఆయన గెలిచి నన్ను గెలిపిస్తాడు.
నేను గెలిస్తే నేను గెలిచినట్టు, వీడు గెలిచినట్టు నేను గెలిచినట్టు. లేదు లేదు
దేవుడా, పెద్ద చెప్తారు ఇక రెండు మాటలు.
లేదు లేదు, ఇక్కడ నీకు అర్థమైతే లేదు. నేను గెలిస్తే నేను గెలిచినట్టు, వీడు గెలిచినట్టు నేను గెలిచినట్టే. అంటే ఫిక్స్.
ఇది 6 కాదు, ఇది ఎడిటింగ్ లో తీసేద్దాం, ఇది ఎడిటింగ్ లో తీసేద్దాం.
ఇక ఇది ఈ రోజు అయ్యేటట్టు లేదు.
అట్లయితే నేను ఎన్నిసార్లు ఓడిపోయినా గెలిచినట్టే.
అగో మెల్లగా ఇప్పటిదాకా సైలెంట్ కూడా ఇప్పుడే,
ఫస్ట్ మెయిన్ గా ఎడిటింగ్ చేసేయాలి.
అవును
ఇప్పటిదాకా సైలెంట్ కూడా ఇప్పుడే పనిచేసింది.
ఇదైతే ఇవరి దాకా ఉంటుంది కావచ్చు, ఇప్పుడు ఎడిటింగ్ లో పోతుంది. తీసే మనిషి
ఇక నెక్స్ట్ వదిన మరదళ్ళ తిండి పోటీ ఉంటుంది. ఇంకా మేమిద్దరము ఎవరు గెలుస్తారు ఏందని చూద్దాము. అట్లా నేను గెలిస్తే నేను గెలిచినట్టే, నువ్వు గెలిస్తే నేను గెలిచినట్టే అట్లేం ఉండదు. మా వదిన మరదళ్ళ తిండి పోటీ ఎవరు గెలిస్తే వాళ్ళే ఒప్పుకుంటాం మేము, అంతేనారా?
అవును.
మరి చూద్దాం, నేను గెలుస్తానా మా
ఇప్పుడు అట్లా కాదు,
కడుపులు పెద్ద ఇరవై తింటారు.
మరదలు గెలుతుందా?
ఇప్పుడు అట్లా కాదు అంటే మా మమత తినదా అనుకుంటానవా?
తినదనుకుంటారా? అబ్బా ఇప్పటిదాకా అక్క అక్క నా పార్టీ ఉండి మళ్ళీ మా మమత తినదనుకో. అబ్బా ఏమన్నా నా సుశీల భార్య భర్తలు,
ఓడగొట్టడానికి ప్రయత్నాలు ఎన్నో.
భార్య భర్తల విషయానికి వస్తే మళ్ళీ భార్య భర్తలు ఒకటే ఉంటారు చూడండి.
లేదు మనిషి,
ఇప్పుడు తిండి పోటీ గురించి మాట్లాడదాం మనం.
అటు ఇటు మాట్లాడి అటు ఇటు మాట్లాడి తను ఓడగొట్టడం అనే ప్లాన్ చేస్తాడు.
ఓహో ఓకే ఓకే, నాదికేనా అయితే సపోర్టు?
నీ దిక్కే అక్క సపోర్ట్, నా చెయ్యి ఎప్పటికి నీ దిక్కే ఉంటుంది.
అవును. సరే మరి చూద్దాం నెక్స్ట్ ఎవరు గెలుస్తారు మా ఇద్దరు ఎట్లా అనేది. చివరి వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. కొండగట్టులో నిజంగా అన్నయ్యని చాలా మంది పలకరించడం జరిగిందట, ఈ మధ్య కానీ కనిపిస్తలేరని కూడా అడగడం జరిగిందట.
అవును,
ఇట్లా ఈ చిన్న రీజన్ వల్లనే అన్నయ్య వాళ్ళు రావడం కుదరలేదన్నమాట. లేకపోతే
మెయిన్గా
చిన్న రీజన్ కాదు, భగవంతుని గురించి బాగా భక్తి ఉంటుంది.
బావా
మరి యాక్షన్ అయితే భక్తి బాగుంటుంది. ప్రతిదీ దేవుని భక్తి తర్వాతనే మిగతా అని ఉంటారు అనమాట. ఎంత బావైనా ఫస్ట్ గురువారం వస్తే గురువారం ప్రతి బుధవారం ఒక పొద్దు నాన్ వెజ్ తినడు.
బుధవారం.
ఇట్లా మస్తు పాటిస్తాడు అనమాట. చిన్న వయసు నుండే ఇట్లాంటి అన్నీ పాటించుకుంటూ వస్తాడు. వానికి ఇద్దరు కొడుకులు,
అవును,
మంచిగా చూసుకుంటూ వస్తాడు. వాళ్ళు కాకతీయ స్కూల్లో చదువుతారా?
ఇక అన్నీ
అట్లా పలకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు కూడా ధన్యవాదాలు.
నిజంగా అక్క ఒకటి అంటే అక్కడ మేము అందరినీ అంటే ఇప్పుడు బావ అయినా అక్క అయినా మీరైనా ఇప్పుడు ఏందో మీరు ఈ మధ్యలో కనపడతలేరు అని చెప్పి అడిగినప్పుడు నాకు మంచిగా అనిపించింది. అంటే నేను ఎప్పుడో ఒకప్పుడు ఏంటి 2-3 వీడియోలు చేసినా కావచ్చు అంతే. అంటే మన ఛానల్కి అంత గ్రోత్ అంత ఫాలోయింగ్ ఉన్నదిగా అని చెప్పని నేను అట్లా అనుకుని మంచిగా అనిపించింది.
అదే అదే అదే
వాళ్ళు కూడా చాలాసేపు నాతో మాట్లాడిళ్ళు. ఆ లైన్లు ఉన్నప్పుడు అక్కడ ఉంటాయి కదా లైన్లు, చాలాసేపు నాతో మాట్లాడకుండా నాతో ఇట్లా కొంచెం ఏంటి వాళ్ళు ఒక ఫోటోలు అట్లా.
అదే
నేనే పెద్ద సెలబ్రిటీ ఏం కాదు, అంతేం లేదు, అంత సీన్ లేదు.
అదే అదే అదే
కానీ కాకపోతే ఏంటంటే మన ఛానల్ నుంచి అట్లా అడుగు మంచిగా అనిపించింది నాకు.
అదే అట్లా మమ్మల్ని ప్రోత్సహిస్తూ మమ్మల్ని అట్లా ఉత్సాహం, అదొక చిన్న ఉత్సాహం మాకు మస్తు ఎంకరేజ్మెంట్ అనిపిస్తూ ఉంటుంది.
అవును.
అట్లా పలకరించిన ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
Thank you, bye bye.